సిబిఐ అధికారులమంటూ నమ్మబలికి బొబ్బిలికి చెందిన ఉపాధ్యాయుడు సిహెచ్ రమణ వద్ద నుంచి దఫాదఫాలుగా ఇరవై రెండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల రూపాయలు వివిధ బ్యాంక్ ఖాతాల్లోకి మళ్లించుకున్న నలుగురు సైబర్ నేరగాళ్లను అరెస్టు చేసినట్లు విజయనగరం ఎస్పీ ఏఆర్ దామోదర్ పేర్కొన్నారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను ఆయన గజపతి నగరం స్టేషన్లో వెల్లడించారు.
సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుంచి కొన్ని కాల్స్ వచ్చాయి. మేము సిబిఐ నుంచి ఫోన్ చేస్తున్నామని WhatsApp call, digital arrest calls అంటారు వీటిని. సో ఫోన్ చేసి అతన్ని భయపెట్టడం స్టార్ట్ చేశారు. ఎలా అంటే మానవ అక్రమ రవాణా, హ్యూమన్ ట్రాఫికింగ్ చేసి తీసుకెళ్ళి అమ్మేస్తున్నారు, మీ ఆధార్ కార్డు ఇలా మిస్యూజ్ చేశారు, ఇలాంటి భయపెట్టడం స్టార్ట్ చేశారు. ఆయన ఏంటిది నా మీద ఇలా జరుగుతుంది భయపడ్డారు టీచర్ గారు. ఆ భయాన్ని వీళ్ళు ఆసరాగా చేసుకొని దఫదఫాలుగా వీళ్ళు ఇరవై రెండు లక్షల ఇరవై వేల రూపాయలని వివిధ బ్యాంకుల్లో వీళ్ళు ఈ సైబర్ క్రైమ్ ముఠా బ్యాంకుల్లో వేసుకున్నారు. సో ఆయనకి సిబిఐ అని చెప్పారు. అలాగే ఆ వీడియో కాల్లో, వాట్సాప్ వీడియో కాల్లో పోలీస్ ఐపీఎస్ ఆఫీసర్ వేషం వేశారు ఒకడు, ఇంకొకడు కోర్టు జడ్జి లాగా అలాగా వేషాలు వేసి వీళ్ళు ఈ టీం అంతా కూడా ఆయన ఇరవై రెండు లక్షల రూపాయలు వేరే వేరే అకౌంట్లకు వేసుకున్నారు. సో మనకు ఆయన ఒక వన్ మంత్ వరకు భయపడి అలా ఉండడం వల్ల మళ్ళీ కొంచెం తేరుకొని మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పోలీస్కి. నేను కేసు రిజిస్టర్ చేసి ఈ అకౌంట్లు ఎక్కడికెక్కడికి వెళ్ళే డబ్బులు ఏ అకౌంట్లో వేశారు ఇవన్నీ కూడా ట్రాక్ చేయడం చేసాం. ఆఖరికి మనకు కొంతమందిని ఐడెంటిఫై చేసాం. దీంట్లో దాదాపు ఐదు మంది దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. సునీల్ సుతార్ అని ఒక అతను, అలాగే సతీష్, రాజేష్ పాల్, మహమ్మద్ ఇర్ఫాన్, వీళ్ళంతా కూడా చెన్నైకి సంబంధించిన గ్యాంగ్. ఇంకొక అతను వినోద్ చౌదరి అని, ఇతను రాజస్థాన్కి సంబంధించినటువంటి వ్యక్తి, ఇతను పరారీలో ఉన్నాడు. ఈ నలుగురిని కూడా రిమాండ్ చేయడం జరిగింది. సో వీళ్ళు డబ్బులు వీళ్ళ అకౌంట్లోకి వేసుకోవడం ఇవన్నీ కూడా డ్రా చేసేసి మెయిన్ నిందితుడి దగ్గర ఉన్నాయి. సో కొంత అమౌంట్, మీగర్ అమౌంట్ వీళ్ళ అకౌంట్లో ఉంచుకున్నారు. వీళ్ళు కమిషన్ కూడా తీసుకుంటారు కొంత పర్సంటేజ్ అంత ఒక క్రైమ్ జరిగిన తర్వాత. సో ఈ నలుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చేసాం మనం. అరెస్ట్ చేసి ఈరోజు జైలుకి మనం కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. వీళ్ళకి రిమాండ్కి మనము చేస్తున్నాం. నేను.